ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసులను పెద్ద పులి హడలెత్తిస్తోంది. ఒక్కచోట ఒక్కో రకంగా పులి పాదముద్రలు కనిపిస్తున్నాయి. సంచరించేది ఒకటా రెండా అనే అనుమానం వ్యక్తమవుతోంది. గత వారం రోజులుగా బుట్టాయిగూడెం, నల్లజర్ల, ద్వారకా తిరుమల, దెందులూరు మండలాల్లో పెద్ద పులి సంచరిస్తోంది. నిన్న దెందులూరు మండలం మెదినరావుపాలెంలో పులి పాదముద్రలను గుర్తించారు రైతులు. అటవీశాఖకి సమాచారం అందించారు. పాదముద్ర ఆధారంగా పెద్ద పులి సంచరిస్తున్నట్లుగా నిర్ధారించారు అటవీశాఖ అధికారులు. 13 సెంటీమీటర్లకు పైగా పాదముద్రలుంటే పులి సంచారం ఉన్నట్టుగా నిర్ధారిస్తారు. 4 రోజుల క్రితం నల్లజర్ల మండలం పుల్లలపాడులో ఆవు దూడలపై పులి దాడి చేసింది. అనంతరం ద్వారకా తిరుమలలో మండలంలో ఆవులపై దాడి చేసి తినేసింది. రాత్రి మరోసారి ద్వారకా తిరుమల మండలం దేవినేనివారి గూడెంలో ఆవులపై పులి దాడి చేసింది. పోలవరం కుడికాలువ పరిసర ప్రాంతాల్లో పెద్ద పులి సంచరిస్తున్నట్లుగా చెబుతున్నారు స్థానికులు. పెద్ద పులి జాడ తెలుసుకునేందుకు 6 బృందాలుగా ఏర్పడిన అటవీ శాఖ సిబ్బంది గాలింపు చర్యలను చేపట్టింది. దెందులూరు మండలం మేదినరావుపాలెంలో 18 సెంటీమీటర్ల పులి పాదముద్రల్ని గుర్తించారు. పులి సమాచారం కోసం టోల్ ఫ్రీ నెంబర్ని ఏర్పాటు చేసింది అటవీశాఖ. పులి సంచరిస్తున్న ప్రాంతాల్లో రాత్రి సమయాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పశువుల పాక దగ్గర వెలుతురు ఎక్కువగా వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని సూచిస్తున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసులను పెద్ద పులి కలవరపెడుతోంది. పంట పొలాల్లో సంచరిస్తున్నటువంటి పులి పాదముద్రలు చూసినటువంటి రైతులు తీవ్ర స్థాయిలో ఆందోళన చెందుతున్నారు. కొయ్యలగూడెం తర్వాత నల్లజర్ల మండలం తర్వాత ద్వారకా తిరుమల. నిన్న దెందులూరు పరిసర ప్రాంతాల్లో తిరిగినటువంటి పులి అక్కడ రైతుల్ని ఒక విధంగా కంగారు పడేలా చేస్తోంది. ప్రస్తుతం ద్వారకా తిరుమల మండలంలోని గ్రామంలో ఇక్కడ చూడొచ్చు మనం, ఒక ఆవు పైన దాడి చేసినటువంటి దాఖలాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గోర్లతో దాడి చేసినటువంటి సమయంలో దానిపైన పడినటువంటి గాయాలను మనం చూడొచ్చు. ఇక్కడ ఉండేటటువంటి పామాయిల్ తోటలో ఇక్కడ పశు సంపద అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఆవులన్నింటినీ కూడా ఎప్పుడు ఇక్కడే కట్టేసి మేపుతూ ఉంటారు. అయితే రాత్రి సమయంలో వచ్చినటువంటి జంతువు వీటిపైన దాడి చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే దెందులూరు మండలంలో నిన్న మేదినరావుపాలెంలో పెద్ద పులి సంచరించినట్టుగా అటవీ శాఖ అధికారులు అయితే ధృవీకరించారు. పాదముద్రలు 13 సెంటీమీటర్లు ఉంటే అది పెద్ద పులిగా భావిస్తారు. కానీ 18 సెంటీమీటర్ల వరకు కూడా పాదముద్రలు ఉండడంతో పెద్ద పులి కొయ్యలగూడెం ప్రాంతం నుంచి, అంటే పోలవరం నేషనల్ పార్క్ నుంచి పెద్ద పులి సంచారం బయటికి వచ్చినట్టుగా కూడా అధికారులు అయితే ఇప్పటికి ప్రాథమికంగా భావిస్తున్నారు. కానీ ఈ పులి సంచారంతో ఇటు ద్వారకా తిరుమల, దెందులూరు మండలాల్లోని రైతులు, స్థానిక ప్రజలు, అలాగే రైతు కూలీలు ఒక రకంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎప్పుడు పులి దాడి చేసి తమ ఇంటి వద్ద ఉండేటటువంటి ఆవుల్ని కానీ ఇతర జీవుల్ని ఎక్కడ అటాక్ చేస్తుందో, అలాగే మనుషులపైన ఎక్కడ అటాక్ చేస్తుందో అనేటటువంటి ఒక భయం అయితే వ్యక్తం అవుతుంది. అయితే అటవీ శాఖ అధికారులు మాత్రం చెప్తున్నది ఒకటే, అది అటవీ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఆ పులి ఒకసారి కడుపు నిండా ఒక జంతువుని తిన్న తర్వాత వారం నుంచి 10 రోజుల వరకు కూడా మళ్ళీ ఎటువంటి వేట కొనసాగించదు. ఆ తర్వాత మళ్ళీ వేట కొనసాగిస్తుంది అనేటటువంటి ఒక విషయాన్ని అయితే స్పష్టం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే చాలా వరకు ఉందని చెప్తున్నారు. రాత్రిపూట ప్రజలెవరూ కూడా సింగిల్ గా ఒంటరిగా సంచరించకూడదు. అలాగే పశువులు ఉండే చోట వెలుతురు ఎక్కువ వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేసుకోవాలనేటటువంటి సూచనలు అయితే చేస్తున్నారు. మనతో మాట్లాడేందుకు కొంతమంది స్థానికులు ఉన్నారని చెప్పండి. ఆ పులి సంచారం సంచరిస్తుంది అనేటటువంటి విషయం మీ దృష్టికి వచ్చింది, ఎప్పటి నుంచి ఇలా ఉంది?
ఇవాళ ఉదయం పొద్దున్న 5 గంటలకి తోటలోకి పాలు తీస్తాకు వచ్చే టైంకి ఆవు మీద దాడి చేసి ఉంది. ఆవు కూడా తెంపుకుని పామాయిల తోటలోకి వెళ్ళింది. సరే, ఆవు ఏమైందని మేము వెతుక్కుంటా పామాయిల తోటలోకి వెళ్తే ఆవు భయపడిపోయి కంగారు కంగారుగా వణికిపోతా ఉంది. ఆవు ఏంటని చూసి స్థానిక రైతులు మేము నలుగురు ముగ్గురికి ఫోన్ చేస్తే వచ్చారు. వచ్చి చూశారు. చూస్తే అది మాకు కొద్దిగా అనుమానం వచ్చింది. ఏంటి దాడి, ఇలాంటి దాడి ఎప్పుడు జరగలేదు స్థానికంగా అని చెప్పి అనుమానం వచ్చి చూస్తే అది పులి దాడిగా మాకు అనిపించి వెంటనే స్థానిక రెవెన్యూ వారికి, <clears throat> police వారికి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మేము సమాచారం ఇచ్చాం. వారు వచ్చారు. వచ్చి చూసి ఇది మాకు అనుమానాస్పదంగా ఉందని పై ఆఫీసర్లు కూడా వచ్చారు. ఇది పులి సంచరిస్తుంది కాబట్టి దగ్గరలో దాని దగ్గరగానే ఉంది, ఈ గోర్లు ఇలాగా జరగడం కూడా ఇలా దానికి సంబంధించింది అని చూసి దగ్గరలో ఉన్న రైతులందరికీ చెప్పి మీరు జాగ్రత్తగా ఉండండి, మేము మా ఏర్పాట్లు మేము చేస్తున్నాం. 3 టీముల్ని తిప్పుతున్నారు, ఇప్పుడు ఆల్రెడీ తిరుగుతున్నారు, ఇక్కడే ఉన్నాయి, లోకల్లో తిరుగుతున్నారు. మీరు భయపడొద్దు, మీరు ఒంటరిగా చేలలోకి రావద్దు. మా భయం ఏంటంటే ఊరు కూడా దీనికి ఆనుకునే ఉంది, ఈ తోటకు ఆనుకునే ఊరు ఉంది. ఊరు రేపు మా భయం ఏంటంటే ఊరిలో కూడా వస్తే ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు, పిల్లలందరూ భయపడతారని మేము ఆ రోజు చెప్పాము. మేము అందుబాటులో ఉంటాం, మేము ఇక్కడే తిరుగుతున్నాం, మీకేమో మేము ఇబ్బంది రాదు అని మాకు ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళారు.
గతంలో కొయ్యలగూడెం అలాగే నల్లజర్ల గత 4-5 రోజుల నుంచి నల్లజర్ల, దెందులూరు మండలాల్లో కూడా పెద్ద పులి అని అటవీ శాఖ అధికారులు కూడా కన్ఫర్మ్ చేశారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో గతంలో కూడా చిరుత పులులు అవి కూడా సంచరించినట్టుగా ఉన్నాయి. ఇప్పుడు గ్రామంలో జనం పరిస్థితి ఏంటి?
గ్రామంలో జనం అయితే అందరూ భయాందోళనకు గురయ్యారు. మొత్తం అందరూ తండోపు తండాగా వచ్చి చూసి అందరూ కంగారు పడుతున్నారు. ఈ దగ్గరలో తిరునంపారన జరిగింది ఇన్సిడెంట్ ఇదివరకు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ జరిగిందండి అది.
ఇది ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి. రైతులు కానీ అలాగే పశు సంపద ఉన్నటువంటి యజమానులు కానీ కొంత ఆందోళన అయితే చెందుతున్నారు. ప్రతి ఒక్క ఆవుల్ని వీటన్నిటిని కూడా పొలాల్లో ఎక్కువగా కట్టేసి ఉంచుతారు. పామాయిల్ తోటలు అన్ని కూడా ఉంటాయి. పులి సంచరించేటటువంటి ప్రాంతం కూడా ఎక్కువ మొక్కజొన్న తోటలు అలాగే పామాయిల్ తోటలలో ఎక్కువగా కనిపిస్తుంది. అయితే పగలంతా కూడా అది నిద్రలో ఉండి రాత్రి సమయంలో మాత్రం బయటకు వస్తున్నట్టుగా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం దెందులూరు అలాగే ఆ ద్వారకా తిరుమల మండలాల్లో ఎక్కువగా పులి సంచరిస్తుంది. అయితే వచ్చినటువంటి పులి మరొక 2-3 రోజుల్లో వెనక్కి తిరిగి మళ్ళీ అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోతుంది అని అటవీ శాఖ అధికారులు చెబుతున్నప్పటికీ కూడా దానికి ఎక్కడా కూడా ఎటువంటి హాని తలపెట్టొద్దు. అలాగే ఒకవేళ పశు సంపద ఏదైనా నష్టం జరిగినట్లయితే దానికి నష్టపరిహారం చెల్లించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. గతంలో ఒక ఆవును చంపినప్పుడు ఒక 5-6 ఏళ్ల క్రితం ఇక్కడ ఇదే ప్రాంతంలో చిరుతపులి ఆవును చంపి తిన్న సమయంలో దానిపైన గుళికలు చల్లడం, అప్పుడు ఆ తిన్న ఆవుని మరొకసారి వచ్చి చిరుతపులి తిని అది కూడా మృతి చెందింది. అటువంటి ఘటనలు పునరావృతం కాకుండా దానికి హాని, పులికి హాని తలపెట్టకుండా అలాగే అది ప్రజలపైన ఎటువంటి దాడి చేయకుండా ఉండే విధంగా అటవీ శాఖ అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం గాయపడినటువంటి ఆవులను అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఉండేటటువంటి మందలో 2-3 ఆవుల పైన దాడి చేసింది. అదే సమయంలో ఈ ఆవులు తెంపుకుని ఇక్కడి నుంచి పారిపోవడంతో ప్రాణాలు దక్కించుకున్నాయి అనేటటువంటి విషయాన్ని అయితే రైతులు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికీ పులిని గుర్తించేందుకు ప్రత్యేకంగా ట్రాప్ కెమెరాలు, అలాగే దాని సంచారం ఎటువైపు ఉంది, ఎటువైపు అది వెళ్తుంది అనేటటువంటి విషయాన్ని తెలుసుకునేందుకు ఇప్పటికీ 6 బృందాలు అన్ని చోట్ల కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాయి. ఇప్పటికీ ట్రాప్ కెమెరాలు అన్ని, అలాగే అనౌన్స్మెంట్లు కూడా ఎక్కడికక్కడ చేస్తూ ఉన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని అయితే అటవీ శాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరి శ్రీనివాస్తో మల్లికార్జున, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.